కంప్లీట్ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బేబీకి వచ్చే అడ్వాంటేజ్ ఏంటి, మదర్కి వచ్చే అడ్వాంటేజ్ ఏంటి గురించి తెలుసుకుందాం. బేబీకి ఫస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఈ యాంటీబాడీస్ ఫామ్ అయ్యి ఇమ్యూనిటీ వస్తుంది, తద్వారా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. Second, type 2 diabetes, asthma, over weight వచ్చే ఛాన్సెస్ ఫ్యూచర్లో తక్కువగా ఉంటాయి. Okay, third, sudden infant syndrome వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువగా ఉంటాయి. ఫోర్త్, ఇయర్ ఇన్ఫెక్షన్స్ మరియు పొట్టలోని పురుగులు ఏర్పడడం తక్కువగా ఉంటాయి. మదర్ విషయానికి వస్తే తల్లిపాలు ఇవ్వడం వల్ల ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ హార్మోన్ తల్లి యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ మరియు ఇతర వ్యాధులు రాకుండా చూస్తుంది. ప్రెగ్నెన్సీ టైంలో లావయ్యే తల్లులు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఎక్సర్సైజు, బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం వల్ల ఇంకొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. బ్రెస్ట్ మిల్క్ పెరగాలంటే ఈ కింద మెన్షన్ చేసిన ఆహారం తీసుకుంటే బ్రెస్ట్ మిల్క్ పెరుగుతుంది. అంతేకాకుండా డీహైడ్రేట్ అవ్వకుండా 5 to 6 litres water కానీ లేదంటే ఎనీ లిక్విడ్స్ తీసుకోవడం మంచిది. దాంతోపాటు fresh green leafy vegetables, fruits తీసుకోవడం, క్వాంటిటీ రూపంలో తీసుకోవడం చాలా మంచిది.